గుంటూరు జిల్లా మంగళగిరిపట్నంలోని ఇంటర్మీడియట్ విద్యా కమిషన్ కృతికా శుక్లాను కలిసిన ఐఏఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ నాయకులు పలు సమస్యలను తెలియజేశారు. ప్రైవేట్ కళాశాలలో వాళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు దండుకుంటున్నారని, ఈ దోపిడీని అడ్డుకోవాలని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా పలు అంశాలపై విద్యా కమిషన్ కృతికా శుక్లాను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఐడెడ్ కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు ఈ సంవత్సరం ఉచిత పాఠ్యపుస్తకాలు అందిస్తామని కమిషన్ శుక్లా తెలిపారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ కృతికా శుక్లా గారిని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకత్వం కలిసి ఈ రాష్ట్రంలో ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో కీలక నేతలుగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళ చేతులు ఉన్నటువంటి ఈ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలని, ప్రధానంగా శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, ఎస్ఆర్, తిరుమల ఇటువంటి కళాశాలలు తల్లిదండ్రులు మాయ మాటలు చెబుతూ EAMCET, J E E mains, NEET, I I T long term కోచింగ్ల పేరుతో లక్షల రూపాయలు దండుకుంటున్నారని చెప్పని ఆ కళాశాల సీజ్ చేయాలని చెప్పని కోరడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాలు మారుతా ఉన్నా కూడా ఏ ప్రభుత్వం చూసుకున్నా కూడా ఎన్నికల సమయంలో హామీలు ఇస్తా ఉన్నారు. మండలానికి ఒక జూనియర్ కళాశాల నిర్మిస్తాం, ప్రతి అదేవిధంగా ప్రతి పేద విద్యార్థికి ఇంటర్మీడియట్ దగ్గర చేస్తామని చెప్పారు. కానీ అధికారులు మారుతున్నా కూడా, ముఖ్యమంత్రులు మారుతున్నా కూడా కనీసం ఎక్కడంటే కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క జూనియర్ కళాశాల కూడా రాష్ట్రంలో శంకుస్థాపన పడలేదు. జూనియర్ కళాశాల అందుబాటులో లేకపోవడం వల్ల అనేక మంది పేద వర్గాల విద్యార్థులు ఎయిడెడ్ కళాశాలలో చదువుకుంటూ రోజు ఫీజులు కడతా ఉన్నారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిగా ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర స్థాయి అధికారులని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎయిడెడ్ కళాశాలలో జూనియర్ కళాశాల చదువుతున్న విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వమే పాఠ్యపుస్తకాలు అందించాలని చెప్పని, అదేవిధంగా అకాడమీల పేరుతో చైతన్య, నారాయణ, భాష్యం ఎటువంటి కోర్టులు లేకపోయినా కూడా, ఇంటర్మీడియట్ బోర్డు అనుమతులు లేకపోయినా కూడా జూనియర్ కళాశాల నిర్వహిస్తూ కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ కళాశాలను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా వాటిని కూడా సీజ్ చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ గా ఈ రోజు రాష్ట్ర విద్యాశాఖ విద్యా కమిషనర్, ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ శుక్లా గారిని కలవడం జరిగింది. వారు స్పందించి త్వరలో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకత్వాన్ని కూడా హామీ ఇవ్వడం జరిగింది.